పోనీ ఒక్కటే ఏ విజయనగరం పట్టణం మధ్యలో ఉందో అదిగో ఆటంకం ఉంది ఈ దౌర్జన్యం ముందు చేస్తే వేరు ఒక మారుమూల గ్రామం ధనంపేట గ్రామం అంతా ఒక ఐదు సెంట్లో పది సెంట్లో ఐదు సెంట్లు ఉంటుంది ఒక నిజంగా వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఉంటే వాళ్ళు అర్వులు అయితే అంతగానే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి దగ్గర పచ్చని తప్పేముంది వాళ్ళు అర్వులు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి దేనికోసం ఇది ఏం సాధ్యత మీరు రాజకీయాల అంటే ఇలాంటివన్నీ కూడా జిల్లాలో కొత్త సంస్థను తేవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారా ఆలోచించండి నేను ఆ స్థానిక ఎమ్మెల్యేని కూడా కోరుతున్నాను ఇది కరెక్ట్ కాదు రాజకీయాల్లో కొత్త పోతే కొత్త అవ్వచ్చు మీరు కానీ ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో వ్యవహారాలు వ్యవహార జ్ఞానం తెలిసిన వ్యక్తులు మీరు ఇలాంటి ప్రోత్సహించడం మాత్రం కరెక్ట్ కాదు మనం మనక్ష మనం ఆలోచన చేసుకోవాలి జిల్లాలో రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి దౌర్జన్యకారని ఖండిస్తున్నాం రాష్ట్రంలో జరుగుతున్నాయి గత నలభై గత ఎన్నిక ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం కానీ అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడి అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా దరిదాపులకు అన్ని కండక్ట్ చేస్తాం మా దగ్గర కూడా వచ్చే కంప్లైంట్ ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఆ ఊరిలో కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తి ఆ గ్రామాల్లో చేసిన గత పది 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 గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాళ్ళు చేశారో అన్ని వాళ్ళు వాస వాళ్ళ మనస్పెస్టూ తెలుసు ఇప్పుడు నేను ఎవరు కొట్టడానికి కానీ లేదా ఎవరిపై కానీ తీయడానికి కానీ ఎవరు అవసరని ధ్వంసం చేయడానికి కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదే అవకాశం ఉన్నంత వరకు ఎదురు సాయం చేయడానికి ఆలోచన చేస్తాం రాజకీయం అంటే అది ప్రజా ఉన్నవాళ్ళు ప్రతి సభాషణ నిర్పించుకోవాలి అలాగని నేను తప్పు వచ్చి ఒత్తి పలకట్లే పమ్ము నేను చూశాను మాకు ఎవరు అబ్బాయి అబ్బాయి మేము చూడండి ఎంత దీనంగా అవ్వదు వింటుంటే ఎవరైతే ఉన్నారో ఈ ఎంజినాయుడు ఈ జవాను రిటైర్డ్ ఆర్మీగా జవాన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు ఎంత ఇది జరిగిన దౌర్జన్యానికి And... Mm -hmm.

నాలుగు నెలలు చింటుకొచ్చి ఈ విధంగా క్షోభ ఈ విధంగా ఈ పెట్టి ఈ విధి ఈ విధంగా కొంచెం చేయడమే సమంజసమా ఎందుకంత కక్ష రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే ఒకసారి మంత్రులు అయితే ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్ష తీసుకోవడానికి కాదు మహుందరిచిన అవకాశాన్ని ఎన్ని కూడా సాగించడానికి చూసుకోవాలి ఒకవేళ మనకు ఎవరైనా కోపంతోనో తాపంతోనో ఏదైనా చెప్పినా దాంతో కొంత సమయం పాటిస్తూ దాంతో ఎంత గ్రావిటీ ఉంది ఏంటి విషయం అని తెలుసుకోవాలి నేను జిల్లా కలెక్టర్ కూడా నేను దీంట్లో ఆక్షేపిస్తున్నా ఏ విధంగా మీరు పెర్మిషన్ ఇచ్చారు ఒక ఆర్మీ జనానికి సంబంధించిన ఒక వ్యక్తిత్వానికి ఇంటి వచ్చి కూర్చోడానికి మీరు కలెక్టర్ గారు కదా ఒకసారి పిలిపించుకొని అబ్బాయిని నువ్వు నువ్వు రెస్పాంబ వస్తున్నాయి కదా నువ్వు ఆలోచించు బాబు అని చెప్తే అయిపోయా ఎక్సైలీస్ మెన్ కదా అందరూ నాకు తెలియకూడదు ఎప్పుడైనా ఓ ముప్పై యాభై మంది వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జిల్లాలో జరిగా ఎందుకు వెళ్ళాలంతమంది మనం జిల్లాలో ఓ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఫోన్ చేసి వాళ్ళకి బాబు నువ్వు రా అంటే ఐదు నిమిషాలు వస్తాడు అది వచ్చి పోలీస్ రిపోర్ట్ చేసి ఎందుకంటే నా భయని ఉన్న ఈ జిల్లాలో ఉన్నా అందరూ ప్రతి సామాన్యుల దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్న వ్యక్తిని అందరు రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీ ఆ పార్టీ ఆ రకంగా మంది చెప్తుంటారు నేను కానీ ఇలాంటి సంప్రదాయాలు ఏంటిది కొత్తది తీసుకొస్తాను ఇలాంటివి రాత్రి రాత్రి అయితే పగలు పగలైతే రాత్రి వస్తుంది అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాలో రానివద్దు సమయం పాటించండి మన దృష్టికి ఏదైనా నాయకులు ఎందుకు పని నాయకుల దృష్టికి ఏదైనా వస్తే రాజకీయ కోణంతో పాటు రెండు మానవతా తొక్కుని కూడా ఆలోచన చేయండి మన మానవులు మనం తిరుగుతున్న పంచ పక్షులను జంతువులను కాదు మానవ కోళ్ళను కూడా ఆలోచించేసి ఏదైనా కార్యక్రమం చేయాలి అందుకని ఇలాంటి వాటిని తీవ్రం ఖండిస్తాను ఇలాంటి విషయాల్ని ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు దయచేసి నేను కోరుతున్నాను మొన్న కూడా విద్యానగరం అదైన తర్వాత ఒక దగ్గర వచ్చి కలవట్టుకుని వాటర్ రావట్లేదని ఒక బుల్డో తెచ్చుకొచ్చి అక్కడ కొట్టారు ఆ పేదోళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి వేడ్చుకున్నారు పంట ఎవరు ఇచ్చారు అశోక్ గభిరాజు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చిన పంట కదా అది లేకపోతే తర్వాత వచ్చిన మంగరప్ర సంఘారు ఇచ్చారు పంట చెప్పండి మరి ఏ రకంగా ఇచ్చావు ఆ రోజు పంట ఇచ్చినప్పుడు మీకు తెలీదా అప్పుడు అది కాలువ ఉందని తెలియదా మీకు అంటే మీ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటే ఆ పట్టాలు ఇచ్చి వాళ్ళు కట్టేస్తారు పార్టీ మారిపోతే అది కొట్టించేస్తారా ఎక్కడ ఇది ఎక్కడ సంస్కృతి ఇవి అరు ఆ ఊరు ధన్నా ఆ పెద్దలు కూడా అడుగుతున్నాను ఎవరైతే ఈ కంప్లైంట్ పెట్టారో ఆ జవాన్ మీద రాజకీయాలు పక్కన పెడితే ఏ విధంగా గత గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఏ విధంగా ఆలోచన చేసుకు చేసుకోమని ఆత్మహత్య చేసుకోమని కోరుతున్నాను వద్దు ఇలాంటి తప్పుది దయచేసి మళ్ళీ ఇలాంటి సంఘటన పురాతనం కావాలని కోరుతున్నాను జిల్లా కలెక్టర్లు కూడా ప్రోత్సహికోవాలి ఇలాంటి కార్యక్రమాలని కొత్తగా వచ్చారు ఎస్పీ గారు కూడా కోరుతున్నాను ఎప్పుడు ఇలాంటి జిల్లాలో ఇంత ఇవి లేదు ఒకవేళ రెవెన్యూ వాళ్ళు మీకు ఇచ్చినా ఆ కేసు గ్రావిటీ ఏటో చూడవలసిన బాధ్యత కూడా ఉంది అందుకని రెవెన్యూ వాళ్ళు అడిగారు ఎంఆర్ఓ అడిగాడు అని ఫోర్స్ ఇచ్చాము కాదు ఏ సందర్భాలు ఇస్తున్నాం ఫోర్సు ఎందుకు ఇస్తున్నాం ఫోర్సు అక్కడ జరుగుతున్న లాండ్ ఆర్డర్ ఏంటి ఆ ఊరు తాలూకా పోజిషన్ ఏంటి ఇంతకుముందు హిస్టరీ ఏంటి అన్నీ చూసుకోవాలి పొలవు మన యాభై మంది వెళ్ళిపోయి ఆ జవాన్ నిన్ను తోల్చడం అంటే ఏంటిది చాలా తప్పు ఏమంటే ఏమంటున్నారు నేను అంటు తింటారా నేను ఆ వాళ్ళని అది ఒక గ్రామం అది ఒక గ్రామం అది పట్టణం కాదు అది ప్రభుత్వ స్థలం నేనేం ప్రైవేట్ స్థలం అంటలేదు అంటలేదు అంటే అదే నోటీస్ వచ్చి ఇవి వదిలేదు కదా ఇంకో వరకు కూడా ఇచ్చారు మరి ఐదు ఐదుగు ఎందుకు కొట్టలేదు ఐదు ఆ ఐదు ఎందుకు ఐదు రోజులు ఇచ్చిన అవి ఎందుకు కొట్టలేదు వారి మీద మన వచ్చి పాపం ఎక్కడి నుంచో ఇరవై సంవత్సరాలు ఉద్యోగం చేసుకొని దేశం కోసం కష్టపడి వచ్చాడు అమ్మాయికి ఏం చెప్పిన చేస్తారా నేను ఆడుకోవడం వీళ్ళు తీసుకుని నా నా తళ్ళకు అభిప్రాయం కాదు వీళ్ళు నిజంగా వీళ్ళు కానీ ఈ ఆర్మీ జవాన్ కానీ ఆ కట్టాల వాళ్ళు వచ్చి గ్రామాలకు వచ్చే ఇబ్బంది వస్తే లేదు అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ గ్రామకండం అయినప్పటికీ కూడా ఒకవేళ ఉంటే దానికి దానికి వాళ్ళకి అర్హులైతే వాళ్ళకి దాని మీద పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి దాన్ని రెగ్యులెక్ట్ చేయండి ఏదో ఊరికేమైనా ఇబ్బంది వచ్చి ప్రజా జీవితాలకు వచ్చి ఏమైనా ఇబ్బందిగా పరిస్థితి వస్తే ఓకే ఫైన్ రోడ్డు గడ్డ నేను ఇలాంటి వాడిని ఎంకరేజ్ చేయమని అన్ను జరిగినప్పుడు చూసుకోవాలి పోనీ నీ ఇవాళ కడుతుంటే కాపావంటే అర్థం ఉంది ఇంకా ఎక్కువగా కట్టద్దు మీరు తప్పు దాన్ని మేము ఒప్పుకోము అని ఆ తప్పు ఎప్పుడో కట్టినా రెండు మూడు సంవత్సరాల కింద కట్టినా దాన్ని అది తప్పు అంటాను పదండి పదం జిల్లా మీదకి ఎన్ని అక్రమ కట్టాలున్నా ఎన్ని కాలవాళ్ళు ఎన్ని గోళ్ళు ఎన్ని లేవు తప్పు కదీ పేదవాడు పేదవా ఎప్పుడైనా ఒక పేదవాడికి వచ్చి ఇలాంటి వస్తున్నప్పుడు ముందు అది మానవతా తృప్తం చూసి నిజమే గవర్నమెంట్ గ్రామ గంటం కట్టాడు దాన్ని రెగ్యులర్ చేయడానికి అవకాశం ఉందా ఒక ఆర్మీ జవాను ఒక సర్వీస్ మ్యాను అది ముందు ఆ లైన్ చేసుకోవాలి దాని అది వచ్చే గ్రామంలో ఎవరికైనా ఇబ్బంది వస్తుందా ఇది దగ్గర చేయడం వల్ల వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందా వస్తే అది అది తప్పది వెలుబడికి ఇబ్బంది పడకూడదు ఆలోచన దానికి ఏదైనా నృత్యం ఉంటే నువ్వు డబ్బు కట్టి నువ్వు దాన్ని రిక్వెస్ట్ చేయ ఎంతమందికి ఇస్తాం ఇవ్వట్లేదు మనం రిక్వేర్ చేయండి పోలీసు సర్టిఫికేట్ ఇవ్వట్లేదు ఒక ఉగ్రవాద దగ్గరికి వెళ్ళినట్లు యాభై మంది పోలీసులు వెళ్ళి ఉదయం ఎనిమిది గంటలకి పడుకుని వెళ్తే మా కుటుంబం ఏమైపోలే అలాంటి సాంప్రదాయాలు మా గ్రామాల్లో లేవు ఎప్పుడు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను పదిహేను సంవత్సరాలు అధికారం లేకుండా ఉన్నాను ముప్పై సంవత్సరాలు ఉన్నాను అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ పదిహేను సంవత్సరాలు ఈ జిల్లా అధికారంలో ఉంది అప్పుడు ఎప్పుడు చూడలేదు నేను లేదు పదిహేను సంవత్సరాలు మీ అధికారంలో ఉన్నాను ఎప్పుడు చూడలేదు ఇలాంటివి ఇలాంటి కొత్త సంప్రదాయాలు ఏంటి అది నేను అడుగుతుంది ఎన్నో వాళ్ళు నోడిచిపోవచ్చు కాదని లేదు ఆ కూడా ఇచ్చారు కదా నోటిస్తా ఇవన్నీ వీళ్ళకేనా వీళ్ళకేనా అది దాన్ని దాని వాళ్ళ ఇంకోటి నష్టం వస్తుందా లేదు అది ఏమని ఇవాళ నిన్న కట్టిన పచ్చిగా ఉన్నదా ఉండదా చూసుకోవాలి కదా అది అది అడ్మినిస్ట్రేషన్ బాధ్యత కదా అది ఎవరు చెప్తారు వాళ్ళకి వారికి ఇద్దరు బాధ్యత అందుకే నేను ముందేం ఏం చెప్తున్నాను రాజకీయాల్లో గెలిచిన వ్యక్తులు రాజకీయాలు ఎన్నికలైన తర్వాత రాజకీయాలు పక్కన పెట్టుకుంటూ రాజకీయ పార్టీని కాపాడుకుని వద్దానా వద్దానా రాజకీయ పార్టీ వాళ్ళకి ఎక్కువ కానీ మానవ దృక్పథం కూడా ఉండాలి మూర్ఖత్వాలు దౌర్జన్యాలు ఇవి కలకాలం పనిచేయవు ఇది శ్వాసం అనుకుంటే పొరపాటు వేల ఐదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను వేల ఐదు సంవత్సరాలు అధికారంలో లేను అంతకుముందు ఐదు సంవత్సరాలు లేను అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నా అప్ అండ్ రాత్రి పక్కన వచ్చినట్టుగా వస్తుంటాయి అందరిలో ఉన్నప్పుడు వచ్చి వేరే బియ్యపై కళ్ళు వచ్చి నెత్తిపై పెట్టుకొని లేనప్పుడు వచ్చి కింద చూస్తానంటే ఏంటిది ఇప్పుడేం జరిగిందే విజయనగరంలో మీరు చెప్పండి మీ అందరూ విలేకలు ఇక్కడ ఉన్నారు కదా విజయనగరంలో మీరు ఎక్కడెక్కడ పుట్టిన చాలా మంది ఇక్కడ ఉన్నారు కదా బయట నువ్వంలో అయితే ఇప్పుడే ఇలాంటి సంఘటన ఇలాంటి సంఘటన మనం ఇంతమంది పోలీసులతో ఎక్కడ ఇన్సిడెంట్ జరిగింది చెప్పండి చెప్పండి ఒప్పుకుంటాను సార్ మీరు ఉన్నప్పుడు అదే కదా దాన్ని చేయించారు కదా సార్ అని చెప్పండి నేనే అనట్లేదు గత పదిహేను ఒక పదిహేను సంవత్సరాలు అధికారం లేనప్పుడు కూడా అప్పుడు కూడా జరగలేదు అప్పుడు కూడా జరిగాను ఇలాంటి కొత్తవి ఎందుకు వస్తున్నాయి అందుకు చెప్తున్నాను రాజకీయ నాయకులు ఏ విధంగా ఏమేమి చెప్పొచ్చు కానీ జిల్లాలో బాధ్యత వహిస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు అప్రమత్తంగా ఉండాలి కొత్త సంస్కృతి జిల్లాలో తాకండి జిల్లాకున్న గౌరవాన్ని సాంప్రదాయాన్ని కాపాడండి కలెక్టర్ గారు దీన్ని ఇంటర్వ్యూని ఎవరైతే ఆ జవాన్ ఉన్నాడో క్చవరెస్ ఉన్నాడు వాళ్ళకి న్యాయం చేయండి ఏ విధంగా అనేది మీరు ఆలోచన చేసుకుని మీ ప్రయోజనం ఏముందో ఆ ప్రయోజనం చూసుకొని చేయండి నేను యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాను ఇవాళ ఊర్లోకి కానీ వెళ్ళి మళ్ళీ టెన్షన్ పెంచాలి లేకపోతే ఇవి రాజకీయం చేయాలనే ఆలోచన కాదు కాబట్టి మిమ్మల్ని పిలిచి నేను వచ్చి మీతో పత్రికతో మాట్లాడుతున్నాను చూసిన తర్వాత నాకే బాధ అనిపించింది ఇంకా ఇవి ఈ తల్లిదండ్రుల యొక్క మాటలు ఈ జరిగిన సంఘటనలు చూసిన తర్వాత నాకెవరు ఫోన్ చేసి చెప్పలేదు ఊళ్ళో చూసిన వెంటనే వెళ్దాం అనుకోని అనుకో ఇదేంటి ఇలాంటివన్నీ ఎక్కడ దీనికి ఎండ ఉండాలి కదని కానీ ఊర్లోకెళ్తే వెళ్తే బాగోదు కాదని ఉద్దేశంతో ఇంకేదో బాగోదంటే ఇంకో ఉద్దేశం కాదు కాబట్టి అది రేపు ఉదయం వైజాగ్లో మళ్ళీ పుస్తకారం పెట్టాము పదకొండు గంటలకి అక్కడ వచ్చి మిగతా విషయాలు మనం ఏదైనా జిల్లాకు సంబంధించి ఉంటే మాట్లాడి చెప్తాను మిగతా ఏమైనా ఉంటే రేపు ఉదయం పదకొండు వైజాగ్ వైజాగ్లో మాట్లాడతాను అక్కడ మాట్లాడతాను సో ఏ ఏ విషయం ఉన్నా సరే మళ్ళీ దీని ఈ విషయం మళ్ళీ దాని డైవర్షన్ వస్తుంది